ప్రియమైన దేవుని పిల్లలారా, ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు నా వందనములు. ప్రతిరోజు దేవుని వాగ్దానము మన జీవితంలో వెలుగుగా మారుతుంది. ఈరోజు మనకిచ్చిన వాగ్దానంలో భయభక్తులు కలిగి జీవించే వారి జీవితం ఎలా ఆశీర్వదింపబడిపోతుందో మనం చూద్దాం. ఈరోజు దేవుని వాగ్దానము సామెతల గ్రంథము పంతొమ్మిది అధ్యాయం ఇరవై మూడవ వచనము. సామెతల గ్రంథము పంతొమ్మిది అధ్యాయం ఇరవై మూడవ వచనం వాక్యం ఇలా ఉంది: యెహోవాయందు భయభక్తులు కలిగియుండుట జీవసాధనము, అది కలిగిన వాడు తృప్తుడై అపాయం లేకుండా బ్రతుకును అని. ఈ వాక్యంలో యెహోవాయందు భయభక్తి అనేది భయంతో కూడిన భక్తి కాదు, అది గౌరవంతో అలాగే విధేయతతో కూడిన పవిత్రమైన భయము. ఈ వాక్యంలో మూడు ముఖ్యమైన విషయాలున్నాయి. మొదటిగా, భయభక్తి కలిగిన వాడు దేవుని వాక్యాన్ని గౌరవిస్తాడు, ఆయన మార్గంలో నడుస్తాడు. అటువంటి జీవితం ఆరోగ్యంగా, ధైర్యంగా, సంతోషంగా ఉంటుంది. రెండోదిగా తృప్తి. తృప్తి అనే మాట ఇక్కడ హృదయం యొక్క సంతృప్తిని సూచిస్తుంది. మనసు నిలకడగా ఉంటే దేవునిలో నిండుగా ఆనందిస్తాడనమాట. మూడోదిగా, అపాయం లేకుండా బ్రతుకుట అనేది శారీరక, ఆధ్యాత్మిక వ్యతిరేక పరిస్థితుల నుంచి రక్షణను కలిగిస్తుంది. దీనికి ఒక గొప్ప ఉదాహరణ దానియేలు జీవితం. దానియేలు బబులోను రాజ్యంలో ఉన్న దేవునికి భయభక్తులు కలిగిన వాడు. రాజు ఆజ్ఞను లెక్క చేయకుండా రోజుకి మూడుసార్లు ప్రార్థన చేసి దేవునిని గౌరవించినవాడు. దానికి ప్రతిఫలంగా దేవుడు అతన్ని సింహాల గుహలో రక్షించాడు. అతను రాజు ఎదుట గౌరవాన్ని పొందాడు. మూడోదిగా, అతని జీవితం అపాయం లేకుండా సాగింది. దానియేలు జీవితం ఈ వాక్యానికి ప్రత్యక్ష ఉదాహరణ. ఈ వాగ్దానాన్ని మన జీవితానికి ఎలా తీసుకోవాలంటే, మొదటిగా మనం ప్రతిరోజు దేవుని వాక్యాన్ని చదివి ప్రార్థనలో స్థిరంగా ఉండాలి. రెండోదిగా భయభక్తితో దేవునికి విధేయులమై ఉండాలి. మూడోదిగా ప్రపంచపు ప్రలోభాల నుండి మన మనసును దూరంగా ఉంచాలి. నాలుగోదిగా ఎటువంటి పరిస్థితిలోనూ దేవునిపై నమ్మకంని కోల్పోకూడదు. ఈ వాగ్దానాన్ని మనం స్వతంత్రించలాగున మనం ప్రార్థన చేద్దాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన ప్రియ పరలోకపు తండ్రి, నీకే కృతజ్ఞతలు, స్తుతులు, వందనాలు చెల్లించుకుంటున్నాం ప్రభువా. ఈ రోజు నీ వాక్యం వల్ల మాకు ధైర్యాన్ని ఇచ్చినందుకు నీకే ధన్యవాదాలు ప్రభువా. నీ భయభక్తి మా హృదయంలో నింపుము, నీ మార్గాలలో నడుచుటకు మాకు బలాన్ని ప్రసాదించుము. నీవే మాకు సంతృప్తి, నీవే మాకు రక్షణవు. ఏ అపాయం మమ్మల్ని తాకకుండా నీ నీడలో మమ్మల్ని కాపాడుము ప్రభువా. దానియేలు వలె విశ్వాసం నిలబడడానికి బలాన్ని ప్రసాదించమని ప్రార్థిస్తూ యేసుక్రీస్తు నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.